అందరికీ నమస్కారం శ్రీగురుభ్యోన్నమహ అందరికీ ముందుగా శ్రావణమాసం శుభాకాంక్షలు రాజ్యలక్ష్మి కోశనాథ చదురంగ బలేశ్వరి సామ్రాజ్య దాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షిత దైత్య సమని సర్వలోకవ శంకరి సర్వార్ధదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి నిజంగా ఇక్కడే మనం లక్ష్మీదేవి అంటే ఏంటో అర్థం చేసుకుంటాం ఎందుకు అనంటే లక్ష్మి అంటే మన అందరికీ తెలిసినది ఐశ్వర్యం ధనం అని అర్థం కానీ ఇక్కడ లక్ష్మి అంటే ఏం చెప్పారో చూడండి రాజ్యలక్ష్మి కోశనాథా చతురంగ బలేశ్వరి రాజ్యం అంటే ఎంకిట అంటే మొత్తం ఈ శరీరం అంతా ఒక రాజ్యం అయితే కోశాగారం ఎక్కడుంది అంటే మన గుండెల్లో ఉంది అంటే మన గుండెల్లో ఎవరైతే ఉంటారో ఆవిని రాజ్యలక్ష్మి అని పిలుస్తున్నారు సామ్రాజ్యదాయిని సత్యసంధాసాగర మేఖల ఇంత పెద్ద సామ్రాజ్యంలో ఏంటి అంటే ఎమోషన్స్ అన్ని గుండెల్లోనే ఉంటాయి అంటే సాగర మేఖల అంటే ఏంటి సాగరం సంసారమే సాగరం అంటారు లోపలే మొత్తం అన్ని భావోద్రేగాలు ఎమోషన్స్ ఉన్నాయి ఈ ఎమోషన్స్ అన్ని ఉన్నా సరే నిశ్చలంగా ఉండడం ఎలాగో ఆవిడ నుంచి నేర్చుకోవచ్చు అంటే అస్తమాను ఊపేస్తున్నా సరే చాలా స్థిరంగా ఎలా ఉండాలి అన్నది అమ్మ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు నేర్చుకుంటే ఏమవుతుందండి అంటే దీక్షిత దైత్య సమని సర్వలోకవ శంకరి ఏమొస్తుందిట అంటే దీక్షత్వం అంటే కమిట్మెంట్ అన్నది వస్తుందిట ఏదైనా కమిట్మెంట్ ఎప్పుడైతే వస్తుందో మనలో ఉన్న దైత్య సమని అంటే రాక్షసులందరూ పడుకుంటారు రాక్షసులు ఎవరంటే అంటే బద్దకం మనలో కంపారిజన్ కాంపిటీషన్ జలసి భయం ఏ ఇంకేంటి అంటే అన్ని కండిషన్స్ లిమిటేషన్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ హ్యాపీగా పడుకుంటారు ఎప్పుడైతే పడుక్కున్నారో సర్వార్ధదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి అంటే మనలో ఒక కమిట్మెంట్ ఉంటే చాలు వీళ్ళందరూ పడుక్కుండి పోతే ఏమొస్తుంది అంటే సర్వార్థములు మనకేం కావాలనుకుంటున్నావో అన్ని వస్తాయట అన్ని ఎప్పుడైతే వచ్చాయో ఇవిడ ఏమిస్తోంది అంటే చక్కగా నవ్వుతూ ఉండడం నేర్పిస్తుంట సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద అందరూ పిణి అంటే ఎప్పుడు ఏ నవ్వుతూ ఉండడం అంటే సావిత్రి ఎప్పుడు నవ్వుతూ ఉండడం ఆనందంగా ఉండడం అర్థం తెర్పిస్తుందిట అంటే లక్ష్మి అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే ఆనందము అని అర్థం ఆ ఆనందాన్ని మన అందరూ ఈ శ్రావణ మాసం సందర్భంగా గుండెల్లో నింపుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం